जड़चला की आवाम के लिए खुशखबरी, S R motor driving school की जानिब से हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग क्लासेस का आगाज हो चुका है। ये क्लास सुबह छह बजे तक शाम छह बजे तक चलाई जाएगी। मजीद तफसीलात के लिए double nine four double eight double seven nine two eight या फिर nine zero three zero one four one nine two eight पर रब्त पैदा करें।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డితో కలిసి ప్రచారం నిర్వహించిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయని ప్రశ్నించారు. దేశంలో సంక్షేమం చేసింది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చేసిందని పేర్కొన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ బీజేపీ పాలనలో పేదోడిని దోచి పెద్దోనికి పెట్టడం తప్ప ఈ రెండు ప్రభుత్వాలు చేసిందేమీ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పక్షాన నిలబడే ప్రభుత్వం. మళ్లీ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇటు రాష్ట్రంలో రేవంత్ అన్న ఆధ్వర్యంలో రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందుతుంది. దీనిలో భాగంగా మన తాండూరు నియోజకవర్గం మరింతగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ హస్తం గుర్తుపై ఓటు వేసి చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మళ్ళీ మేము మీ ముందు నిలబడాలన్నా నిలబడాలి కాబట్టి మేమిచ్చే ప్రతి హామీ అమలు చేసే గ్యారంటీ ఈ ఇరవై రోజులలో చేస్తా అని చెప్పి మీ ముందు చెప్తున్నా. ఇవాళ మొన్న రేవంత్ రెడ్డి అన్న ఆరు గ్యారంటీలను తీసుకొచ్చి ఆరు గ్యారంటీలు అమలు చేసిన తర్వాతనే నేను ఎంపీ ఎలక్షన్ పోతా అన్నాడు. ఏమేమి హామీలు అమలు చేసిండు? ఉచిత బస్సు తిరుగుతున్నాం కదా మహిళలు, మహిళలకే పెద్ద పీట వేసిండు రేవంత్ అన్న. ఇవాళ ఏ సర్వే చూపెట్టినా కూడా మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రంలో మహిళలు ఏడు శాతం ఎక్కువ ఇస్తున్నారు రేవంత్ అన్నకు. ఓ తల్లి ఆగండి, మాట్లాడండి, నేను చెప్పేది విను. ఇవాళ ఇవాళ మీకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ రాలేదంటే లొల్లి చేస్తారు. తర్వాత రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్ కట్టలేదు, మేము కడుతున్నాం. మీరు నా మాట నాకు మీరు చెప్పండి. మొన్న మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సప్లై చేస్తున్నారు. మన దగ్గర మొన్న ఎలక్షన్లు అయిన ఎమ్మెల్సీ ఎలక్షన్లు, అది లెక్క పెడదాం, బూతులు డబ్బాలు తీసి లెక్క పెడదామంటే ఎవరో కోర్టుకు పోయారు. అది నాలుగో తారీఖు రోజు కౌంటింగ్ అవుతుంది. మొన్న నెల ఐదు వందల రూపాయలు, వచ్చే నెల ఐదు వందల రూపాయలు మీకు పడకపోతే పడకపోతే మనోహర్ రెడ్డి అన్న ఇప్పుడు ప్రమాణం చేస్తాడు, ఈ ఊరికి సర్పంచ్ ఎలక్షన్ మీ ముందు నిలబడం. ఈ రెండు రెండు వందల యూనిట్లు కరెంట్ బిల్ కట్టకండి, ఈ నెల కట్టకండి, వచ్చే నెల కట్టకండి. ఎవరైనా లైన్ మ్యాన్ వస్తే అజయ్ ప్రసాద్ కో ఫోన్ చేయండి, శంకర్ రెడ్డి గారికి ఫోన్ చేయండి, స్థానిక నాయకులు నరసింహ మీకు బిల్లు ఇచ్చి పోతాడు. ఎవరైనా కరెంట్ బిల్ కట్టమంటే ఏడు వందల రూపాయలు కరెంట్ బిల్ కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళే కట్టండి. ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఏమైందంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది. దీని తర్వాత ఇప్పుడు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఎవరికైనా రుణాలు ఉన్నాయి కానీ రైతులకు అందరికి ఉన్నాయి. ఈ రుణాలు ఆగస్ట్ పదిహేను కల్లా మీకు రుణమాఫీ అవుతుంది. కాలేదనుకో కాలేదనుకో రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి బయట తిరుగుతున్న రోజు తిరిగేటప్పుడు ఐదు సంవత్సరాలు నేను చీఫ్ మినిస్టర్ గా కూర్చున్నాడు. ఇవాళ అబద్ధం చెప్పి రేపు బయట తిరుగుతాడా, తిరుగు తిరగలేడా? ఎవ్వరూ ప్రమాణం చేసి ఒక ముఖ్యమంత్రి హోదాలో, ఒక ఎమ్మెల్యే హోదాలో, ఒక ఎంపీ హోదాలో, ఒక ఎంపీపీ హోదాలో, ఒక జెడ్పీటీసీ సర్పంచ్ ఎవరైనా కూడా అబద్ధాలు చెప్పి చాలా రోజులు బతకలేమమ్మా. ఇవాళ మేము నిక్కచంగా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ సంక్షేమానికి పెద్ద పీటేస్తుంది. ఇవాళే కాదు, కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుండి సంక్షేమానికి పెద్ద పీటేస్తుంది. ఒక మన పోటీ ఇవాళ బీజేపీ పార్టీతో పోటీ ఉంది. ఇవాళ ఎంపీ ఎలక్షన్ నాకు కొండా విశ్వేశ్వరరెడ్డికి పోటీ ఉంది. కొండా విశ్వేశ్వరరెడ్డికి రంజిత్ రెడ్డి పోలిక ఏమైనా ఉందా అని మీరు అడగాలి. ఈ ఊరికి మైల్వార్ గ్రామానికి కోవిడ్ టైంలో నేను ప్రతి గ్రామాన్ని తిరిగినా, ప్రతి గ్రామంలో టీవీలు ఇచ్చిన గ్రామ పంచాయతీలకు పిల్లలకు బడి పాఠాలు చెప్పాలంటే బండ్లు బంద్ చేసినప్పుడు బండ్లు బంద్ అయి టీవీలలో చూడండి పాఠాలకు అన్నారు. నేను అడిగిన ఊర్లలో గ్రామస్తులు చిన్న బీదోళ్ళు ఉంటారు, టీవీ లేని వాళ్ళు ఏం కావాలి అని పక్కింటికి పోయి చదువుకుంటారట. ఎవరు రాణిస్తారు తల్లి? పక్కింట్లో కూర్చొని మనతో కూర్చో పెట్టుకొని కూర్చోబెట్టుకుంటారా? నేను అప్పుడు చెప్పిన ప్రతి గ్రామ పంచాయతీ టీవీ ఇస్తానా, ప్రతి గ్రామ పంచాయతీ టీవీ ఇచ్చినా నేను. ఎందుకు ఇచ్చినా అంటే పిల్లలు బాగుపడాలని. కోవిడ్ టైంలో నిత్యావసర వస్తువులు గ్రామ పంచాయతీలే నిత్యావసర వస్తువులు ప్రతి గ్రామానికి వచ్చిన అడగండి కరుణమ్మను అజయ్ని వీళ్ళందరినీ. నిత్యావసర వస్తువులు ఇచ్చినా ఇంటికాడ వంటలు వండిపించుకొని ఆటోలు పెట్టి తీసుకొచ్చి అందరికి ఇచ్చిన. నాకు పిల్ల పిల్లలు లేరా? కోవిడ్ టైంలో నేను కూడా ఇంట్లో పండుకోవచ్చు కదా. చాలా మంది పడుకున్నారు. విశ్వేశ్వర రెడ్డి అంటాడు మా భార్య నన్ను బయటికి పోనీయలేదు అప్పుడు కోవిడ్ టైంలో, ఎందుకు బయటికి రాలేదని మొన్న ఓ డిస్కషన్లో అడిగితే మా భార్య వద్దన్నాడంట. ఆయనకేమో భార్య ఉందంట, నాకు భార్య పిల్లలు లేరా? నా భార్య పిల్లలు పోనిస్తారా బయటికి? ప్రజలు మీరు ఎన్నుకున్నారు, మీరు దీవించిండ్రు, మీరు గెలిపించిండ్రు కాబట్టి నేను బయటికి వచ్చి కోవిడ్ వస్తే కోవిడ్ వస్తుంది, ఏమైతుంది? మనకి ఎట్లా పైసలు ఉన్నాయో దవాఖానకు పోతారు, ఆ మందులు పెట్టుకుంటాం అయిపోతుంది. కోవిడ్ రాకుండా మీరు అందరు జాగ్రత్త పడాలంటే మీకు అన్ని మంచిగా ఉండాలి, ఆహారం అందాలి, పిల్లలు బడికి పోవాలి. ఇవనుకో నేను వచ్చినా ఎవరింటికి వచ్చినా ఇంత ఛాయ్ తాగిపిస్తా, ఇంత చిన్న సాయం చేసే సాయం ఆయన అంటాడంట, నీ పెళ్లికి మీ ఇంట్లో చావు కార్యక్రమానికి నన్ను ఎంపీగా ఉన్నదా, నేను ఢిల్లీలో పనిచేస్తా నీకు ఎంపీని అంటాడు. నా ఇంటికి ఎవరినన్నా అడగండి, ఎవరు వచ్చినా ఛాయ్ తాగిపిస్తా, వాళ్ళకి విద్య పరంగా వైద్య పరంగా ఏ సహాయం కావాలన్నా ఐదేళ్ళు చేసిన.
చేసిన కాబట్టే చేసిన కాబట్టే వీళ్ళకి నిలబడ్డా, మీ ముందు ఇంత అడుగుతున్నా, మళ్ళీ గెలిపియండి. హండ్రెడ్ వంద శాతం వందకు వంద శాతం ఎవ్వరు ఎన్నడూ ఎప్పుడు ఎక్కడైనా ఎక్కడైనా ఫోన్ చేయండి. నాది అదే ఫోన్ నెంబర్, ఎప్పుడు ఫోన్ ఆ ఫోన్ నెంబర్ నేనే ఎత్తుతా. ఎవరో చాలా మంది మధ్యలో ఫోన్లు చేసి ఏం ఏం సంగతి అంటే ఊరికే చెక్ చేస్తున్నా సార్, నువ్వు ఎత్తుతున్నావు వాళ్ళే కొత్త వాళ్ళు అయితే సరే ఎత్తుతా, పర్వాలేదు, సంతోషం. ఎందుకంటే ఇవాళ ఎత్తునోడు రేపు ఏమెత్తుతాడు. ఇవాళ విశ్వేశ్వరుడికి ఊరిలో పోయి చెప్తుండట, నేను ఈసారి నన్ను గెలిపియండి, మా ఇంటికి వస్తే ఛాయ్ తాగిపిస్తా, మా ఇంటికి వస్తే సహాయం చేస్తా, మీ ఇంట్లో పెళ్లికి వస్తా, చావుకు వస్తా అని. ఐదు సంవత్సరాలు ఎందుకు రాలే గెలిపించిన తర్వాత? ఆయనే పెద్ద దొర. ఆయన ఏమంటాడు, మా దొరల కుటుంబం, మా ఇంటి పేరు కొండ, ఆ రంజిత్ రెడ్డి ఏంది కోళ్ళు అమ్ముకునేటోడు అన్నాడు. కోళ్ళు అమ్ముకుంటే తప్ప, వ్యాపారం చేస్తే తప్ప. ఆయన పెద్దింట్లో పుట్టిండు, బాగా పైసలు ధనవంతుడు. నేను కష్టపడి కష్టార్జితం డాక్టర్ గా చదువుకున్న తర్వాత వ్యాపారం చేసి ఇక్కడ దాకా వచ్చిన. మనోహర్ రెడ్డి అన్నాడు కష్టపడి ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ దాకా వచ్చి ఇవాళ పది సంవత్సరాల నుండి పిచ్చిరెడ్డి అన్న చెప్తుండే, పది సంవత్సరాలు మా దగ్గర ఏం అభివృద్ధి కాలేదన్నాడు. పది రోజుల్లో పది లక్షలు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చిండంటే ఇక్కడ ఇంతమందికి నా చెవిలో చెప్తుండు, ఇన్నేళ్ళైంది రంజిత్ అన్న, ఇక్కడ ఏంది ఒక్కొక్కటి ఎట్లున్నాయి చూడు అని. ఎందుకు?
మీకు అందరు కూడా దామర్చేడు సోదరి సోదరులకు అందరికి శిరస్సు వంచి మీకు అందరికి నమస్కారాలు తెలుపుకుంటూ, ఆ రోజు మీకు చెప్పినాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మేము ఏదైతే సోనియా గాంధీ ఆరు గ్యారంటీలు చెప్పిందో తప్పకుండా ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినాం. మీకు చెప్పినట్లనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే ఆరు గ్యారంటీల పైన సంతకం పెట్టడం జరిగింది. సంతకం పెట్టడమే కాకుండా గెలిచిన నలభై ఎనిమిది గంటలనే మహిళా సోదరులకు చెప్పినాం, మీకు యావత్ తెలంగాణలో ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పినాం. అది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలా, సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, ఆరోగ్యంగా ఉంటే నా కుటుంబం బాగుపడుతుంది, ఆ పిల్లలు బాగుపడతారు. ఆరోగ్యశ్రీ పథకం పెట్టి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కార్పొరేట్ స్థాయి వైద్యం ఏ విధంగా అయితే చేసినట్టు మళ్ళీ అలాంటిదే ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మనకు అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, సోనియా గాంధీ గారు గారు చెప్పడం జరిగింది. అది కూడా తక్షణమే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాంతో పాటు మళ్ళా నెల లోపలనే మీకందరు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా మనం చేయడం జరిగింది. మనకు ఇంతకుముందు అన్న చెప్పినట్లు కోడ్ ఉన్నందుకు మన తను ఇంప్లిమెంట్ కాలేదు. అదే కాకుండా ఐదు వందలకు కూడా సిలిండర్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదే కాకుండా మీకు ఆ రోజు ఉచితంగా మీకు చెప్పినాం, ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఖచ్చితంగా మీ అందరు ఆశీర్వాదంగా నన్ను గెలిపించిండ్రు. నేను చెప్పిన మీ అందరు కూడా మీ ఇంటింటికి ఇచ్చే బాధ్యత ఇల్లు లేని వారికి అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను, నన్ను గెలిపిండి అని చెప్పిండ్రు. నేను గెలిపి గెలిచిన గెలిచి మీ ముందరకు వస్తున్నా. ఈ రోజు రేపు పార్లమెంట్ ఎలక్షన్లను రంజిత్ అన్నని కంపల్సరీ గెలిపియండి, మంచి మెజార్టీ అండి. ఇంతకుముందు నర్సిరెడ్డి అన్న చెప్పిండు, ఈ గ్రామం దామరచర్ల గ్రామం అంటేనే కాంగ్రెస్ కు కంచుకోటగా ఉన్నది. గతంలో కూడా మంచి మెజార్టీ ఇచ్చిండ్రు, ఇప్పుడు కూడా ఐదు వందలకు తగ్గకుండా మెజార్టీ ఇస్తామని చెప్పిండ్రు. ఖచ్చితంగా మీరు మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి రంజిత్ అన్నకు మెజార్టీ ఇవ్వండి. ఇవి దామరచర్ల గ్రామానికి కావాల్సినటువంటి పనులన్నింటినీ కూడా మన ముఖ్యమంత్రి గారు దగ్గరనే ఉన్నాడు, మన పక్కకి మీ కూతపేట దూరంలో ఉన్నాడు. వారి సహకారంతోని దామరచర్ల గ్రామంని అన్ని విధాల అభివృద్ధి చేసే బాధ్యత మీకు అందరికీ ఆ రోజు చెప్పినాం. రెండు వేల ఐదు వందల పింఛను పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి సోదరు మనకి ఇస్తామని చెప్పినాం. ఖచ్చితంగా ఇచ్చి తీర్థమని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో చెప్పింది, గతంలో చేసింది. ఆ రోజు గతంలో కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామని చెప్పింది రాజశేఖర రెడ్డి గారు. అందరు కూడా ఇల్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆ రోజు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్. మళ్ళీ ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంటే వచ్చింది. మనకందరికి ఇల్లు లేని నిరుపేదలకు అందరు కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా తీసుకుందాం, ఇల్లు ఇచ్చే ఇల్లు ఇస్తామని చెప్పి కూడా దామర్చర్లో ఇల్లు లేని వారికి అందరు కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటానంటూ కూడా మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాను. మీకు డౌట్ మీకు అనుమానం ఉంది, మీకు అందరు కూడా ఆగస్టు పదిహేను తారీఖు నాడు మీకు అందరికి రుణమాఫీ చేపించి మీకు రుణము లేదు అని చెప్పి నోటీసు ఇచ్చే బాధ్యత ఈ చెట్టు కిందనే యాప చెట్టు కింద కూర్చుందాం, అధికారులను పిలిపిస్తాం, మీకు అందరు కూడా మీకు రుణమాఫీ అయిందని చెప్పి తప్పకుండా ఇన్ని మీటింగ్ పెట్టి చెప్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. గతంలో చెప్పినా మీకు కాంగ్రెస్ ఆదరించండి, మీరు ఏ ఆఫీసు చుట్టుముట్టు తిరగవలసిన అవసరం లేదు, మీ గ్రామానికి అధికారులను పిలిపిస్తాం. మీకు కావాల్సినటువంటిది తెల్ల రేషన్ కార్డు లేకున్నా తెల్ల రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాం. మీకు ఏది కావాలన్నా మీ ఇంటికాడికి వచ్చి అధికారులతో రాపించకపోతామని చెప్పినాం. అందుకే ఆ విధంగానే అధికారులు అందరిని తీసుకొని దామర్చేడు గ్రామానికి ఆ రోజు నేను కూడా వచ్చిన మీ దగ్గరికి ప్రతి ఇంటికి అప్లికేషన్లు పంపి.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.